మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో వందలాది సంఖ్యలో జర్నలిస్టులు, ఈ పత్రికా రంగంలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. ఈ కుటుంబాలకు సంబంధించి దశాబ్దాలుగా ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చినాయి. ఆ హామీలకు సంబంధించి ఇంతవరకు ఒక స్పష్టత లేదు. గతంలో ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైన విధానాన్ని ఇంతవరకు తీసుకురాలేదు. కాబట్టి రేపు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మహాసభ నుండి తెలంగాణ జిల్లాలో ఉన్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులందరితో కలిసి ఒక పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఈ వేదిక సిద్ధమవుతుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రెండవది, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి ఈ వృత్తి మీద ఆధారపడి పత్రికా రంగంలో పనిచేస్తున్న రిపోర్టర్లందరికీ కూడా ఇండ్లు, ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్స్, పిల్లలకు వైద్య సౌకర్యం, తర్వాత ఆ కుటుంబానికి వైద్య సౌకర్యం, పిల్లలకు విద్యా సౌకర్యం, ఈ ప్రభుత్వాలు గతం నుంచి ఇచ్చినటువంటి హామీలు నిర్దిష్టంగా అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఈ మహాసభలో ఒక కార్యక్రమం నిర్మాణం చేస్తామని చెప్పేసి.